హలో అండి, welcome back to our channel. Kashi దర్శనం కన్నా ముందుగా దర్శించుకోవాల్సిన క్షేత్రం గురించి చాగంటి కోటేశ్వరరావు గారు ప్రసంగించారు కదండి. అదే ఈ క్షేత్రం కుండలేశ్వరం. ఇక్కడ కుండలేశ్వర స్వామి కొలువై ఉంటారన్నమాట. సో ఈ క్షేత్రం ఆయన చెప్పడం వల్లే చాలామందికి అయితే తెలిసింది. ఇక్కడ కనిపించే గోదావరి నది పేరు వృద్ధ గౌతమి నది. ఇక్కడ స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకోవాలట. ఈ వృద్ధ గౌతమి నదిలో స్నానం చేయడం వల్ల గంగా మరియు గోదావరి నదులు రెండు పుణ్యనదులలో స్నానం చేసిన ఫలితం అయితే లభిస్తుందంట. అలాగే తెల్లవారుజామున ఇప్పటికీ కూడా వేదమంత్రాలు వినిపిస్తాయంటండి ఆ గోదావరి నదిలో. కాశీ దర్శనం కన్నా ముందుగా ఈ కుండలేశ్వర స్వామిని దర్శనం చేసుకుని తర్వాత కాశీ దర్శనం చేసుకుంటే సంపూర్ణ ఫలితం అయితే లభిస్తుందంటండి. ఏదైనా కారణాల వల్ల కాశీలో కనుక అస్థికలు నిమజ్జనం చేయడం అలాంటి కార్యక్రమాలు ఏమన్నా ఆగినట్టయితే ఇక్కడ ఈ కుండలేశ్వర స్వామి సన్నిధిలో అక్కడ వృద్ధ గౌతమి నది తీరాన ఈ కార్యక్రమాలు చేసిన అంతే ఫలితం అంట. ఇంత మహత్యం గల ఈ పుణ్యక్షేత్రం కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం కుండలేశ్వరం గ్రామంలో అయితే ఉంది. ఇది అమలాపురం నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలోని మురమళ్ళ క్షేత్రం నుంచి పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది.
ఇక్కడ శివలింగాకారం మకర కుండలాన్ని పోలి ఉంటుంది. అలాగే ఆలయ శిఖర విమాన గోపురం ఎక్కడా చూడని విధంగా ఇరవై మూడు రకాల శివలీలలతో అయితే నిర్మించడం జరిగింది. పూర్వకాలంలో మునులు ఋషులే కాకుండా మొట్టమొదటిగా ఈ క్షేత్రాన్ని భక్త మార్కండేయుడు దర్శించుకున్నారు. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో మనం భక్త మార్కండేయుణ్ణి స్వామి రక్షించిన విధానాన్ని కూడా విగ్రహ రూపంలో అయితే మనం చూడొచ్చు. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching.